మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, అల్లు అర్జున్ గారి మొదటి సినిమా గంగోత్రి కథా రచయిత అయిన ఆయన జైలు బయట ఒక మాట అన్నారు. అంటే ఏ ప్రభుత్వమైనా, అంటే అల్లు అర్జున్ మీద కేసు పెట్టిన ఏ ప్రభుత్వమైనా ఏ నాయకుడైనా సర్వనాశనం అయిపోవాలి అని. సో సార్, నాకు అర్థం కానిది ఏంటంటే ఇప్పుడు ఈయన మీద సుమోటోగా కేసు నమోదు చేసే ఛాన్సెస్ ఉన్నాయా, లేదంటే గనక సరే అంటే అన్నాడులే అని చెప్పేసి వదిలేస్తారంటారా?
అంటే ఇక్కడ పబ్లిక్లో ఏదైనా ఒక విషయాన్ని ఒకరిని దూషించినా, ప్రభుత్వాన్ని దూషించినా, ముఖ్యమంత్రులను దూషించినా, ఆ ప్రభుత్వంలో ఉండే ఎవరినైనా అధికారులను కానీ ఏదైనా పబ్లిక్ ప్లాట్ఫామ్లో మీడియా ముందు దూషించి శపించి ఏదైనా చేసినా కూడా ప్రభుత్వమైనా పోలీసులైనా ఆ వీడియో క్లిప్పింగ్స్ తీసుకొని కేసు కట్టేయచ్చు. లేదా ఎవరైనా ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానివ్వండి, ప్రజల్లో ఏ వ్యక్తి అయినా కూడా వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వచ్చు. ఇప్పుడు ఆయన గంగోత్రి సినిమా కథా రచయిత చిన్ని కృష్ణ, ఆయన ఏం మాట్లాడాడు మీడియా సమక్షంలో ఒకసారి విందాం.
ఓకే.
ఆయన తండ్రి అల్లు అరవింద్ గారు కావచ్చు, అల్లు అర్జున్ గారు అంటే నాకు ప్రాణం, ప్రాణం.
Logos down, logos down.
నిన్న నిన్న పన్నెండు గంటల దగ్గర నుంచి నిన్న పన్నెండు గంటల దగ్గర నుంచి ఇంతవరకు అన్నం కూడా తినలేదు.
కొంచెం ఇంకా పైకి లేపాల్సి వస్తుంది, కనబడతలేదు. డౌన్ చేయండి.
చర్ల జైలు నుంచి ఇప్పుడు మళ్ళీ వస్తున్నాను.
నేను లోగోలో కనబడుతుంది చూడాలి పైకి.
మళ్ళీ చెప్తున్నాను, అల్లు అర్జున్ గారంటే నాకు ప్రాణం, పంచ ప్రాణాలు.
కొంచెం డౌన్ చేయండి లోగోస్.
గంగోత్రి అనే గంగా నదిలో స్నానం చేసి హీరో చేసిన వ్యక్తికి మరకలు అంటించడానికి ప్రయత్నం చేసినటువంటి ఏ వ్యక్తి అయినా, ఏ నాయకుడైనా, ఏ ప్రభుత్వం అయినా సర్వనాశనం అయిపోద్ది, గుర్తుపెట్టుకోండి.
ఈటీవీ
అతను అల్లు అర్జున్ అనే ఒక అద్భుతమైనటువంటి ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఒక కొత్త నిర్వచనం చెప్పినటువంటి నా హీరో. నింద వేయటము, అరెస్ట్ చేయటము అనేది అమానుషం,
ఆ ఏం జరిగింది నిన్నంతా కూడా దాని మీద మాట్లాడుతున్నారు. అయితే మళ్ళీ కోర్టులోనే తను ఇక్కడికి వచ్చే అవకాశం లేదంటే నిన్న అరెస్ట్ జరిగిన కూడా నాటకీయ పరిణామం దాంతో
నీచం, నికృష్టం. ఎందుకంటే అల్లు అర్జున్ గారు వెనకాల This early morning to at the same time I am going to tell the entire the nation, entire the Andhra Pradesh people, it is a fabricated, hundred percent created and fabricated by the government, by the police. They don't know the sections, what they are going to, what they are going to face. The how, how dare, how dare, sir, how dare they are going to enter into the bedroom, the police.
ఇది ఈయన చిన్న చిన్ని కృష్ణ గారు,
ఉమ్. ఉమ్.
ఈయన గురించి కాసేపు మాట్లాడుకుందాం. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డితో కలిసి వైసీపీ పార్టీలో కండువా వేసుకొని ప్రచారం నిర్వహించి అప్పట్లో ఏం విమర్శించాడంటే మెగా ఫ్యామిలీని, మెగా ఫ్యామిలీ ఏంటయ్యా, ఒక్క పూట భోజనం ఇంటికి పిలిచి పెట్టిన వాళ్ళు కాదు, అలాంటి ఫ్యామిలీ మెగా ఫ్యామిలీని అని చెప్పి దారుణంగా విమర్శించిన వ్యక్తి.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు.
ఉమ్.
ప్రభుత్వం పోయిన తర్వాత ఒక ఐదారు నెలల క్రితం అనుకుంటాను, చిరంజీవి గారి ఇంటి దగ్గరికి వచ్చి ఒక బొకే ఇచ్చి అవార్డు, నేషనల్ అవార్డు వచ్చినప్పుడు, పద్మవిభూషణ్ వచ్చినప్పుడు వచ్చేసి అన్నయ్య అని చెప్పి దండం పెట్టేసి వచ్చాడు.
ఉమ్.
ఇప్పుడు అల్లు అర్జున్ నాకు ప్రాణం, నేను పన్నెండు గంటల నుంచి నేను భోంచేయలేదు, ఆ అరెస్టు చేసిన వాళ్ళు ఎవరో కూడా ఏ వ్యక్తి కానీ ఏ ప్రభుత్వం కానీ సర్వనాశనం అయిపోవాలి, ఎంత ధైర్యం పోలీసులకి, మీరు ఫ్యాబ్రికేటెడ్ కేసు పెడతారు అని చెప్పేసి ప్రభుత్వము పోలీసులు ఇట్లా కేసు పెట్టారని చెప్పేసి ఆరోపించాడు.
ఉమ్.
ఈయన ఈరోజు నీకు అల్లు అర్జున్ అంటే ఇష్టమైతే ఇష్టం,
ఉమ్.
మీ దగ్గర పెట్టుకోవచ్చు, మీరు అభిమానించవచ్చు, కానీ ఇతనికి పూర్తిగా విషయాలు తెలియనట్లుంది. కాకపోతే ఈయన ఏదైతే మీడియా ముందు ఇవన్నీ మాట్లాడాడో ఈయన మీద పోలీసులు కూడా సుమోటోగా కేసు నమోదు చేసే అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక ప్రభుత్వాన్ని సర్వనాశనమైపోవాలని మీడియా సమక్షంలో దూషించాడు. ఏ వ్యక్తి అయితే అన్నాడో సర్వనాశనం అయిపోవాలని, ఆ వ్యక్తి ఎవరు?
ఉమ్.
హోమ్ మినిస్టరు, సీఎం, పోలీసులు.
వాళ్ళే కదా యాక్షన్ తీసుకున్నది, ఆ వ్యవస్థే కదా.
ఉమ్.
అంటే వాళ్ళు సర్వనాశనం అయిపోవాలా? అట్లా దూషించడం ఆయనకి, ఆయన మీద ఆ సెక్షన్స్ ఏవైతే వస్తాయో దాని మీద కూడా చిన్ని కృష్ణ మీద కేసులు నమోదు చేసే అవకాశం కూడా ఉంది.
ఉమ్.
కాబట్టి ఎక్కడ కూడా మీడియాతో మాట్లాడేటప్పుడు ఏది కూడా ఒక ప్రభుత్వం, ప్రభుత్వాలు కానీ పోలీసులు కానీ ఎటువంటి సాక్ష్యాధారాలు ఇవి లేకుండా కేసులు చేయవు. వాళ్ళు అన్ని ఎవిడెన్సెస్ ఉన్న తర్వాత, పూర్వపరాలు అన్ని పరిశీలించుకున్న తర్వాత, అల్లు అర్జున్ ఏం చిన్న వ్యక్తి కాదు కదా,
ఉమ్.
నేషనల్ సినిమా యాక్టర్ కదా, నేషనల్ అవార్డీ కదా, కొన్ని కోట్ల మంది అభిమానులు ఉన్న వ్యక్తి కదా, ఊరికెందుకు అరెస్ట్ చేస్తారు పోలీసులు?
అవును. ఉమ్.
ఆ మాత్రం మీకు ఇంగితం లేకపోతే ఎట్లా? ఓపెన్గా అన్ని పబ్లిక్ టాపుల మీద జీపులు ఎక్కి ఎట్లా జరిగిందో అన్నీ చూసాం, వీడియో విజువల్స్.
ఉమ్.
ఆ కేసులో అన్ని చూసుకున్న తర్వాతే పోలీసులు అరెస్ట్ చేశారు. అంటే పోలీసుల అరెస్టును మీరు చేసిన వాళ్ళు సర్వనాశనం అయిపోవాలని కోరుకుంటున్నారా?
ఉమ్.
పోలీసులను భయపెట్టడానికి how dare అని చెప్పేసి మీరు భయపెడుతున్నారా?
ఉమ్.
ఈ ప్రభుత్వ నిర్ణయాన్ని భయపెడుతున్నారా? సీఎం రేవంత్ రెడ్డిని బెదిరిస్తున్నారా? అంటే మీకు సీఎం రేవంత్ రెడ్డి సర్వనాశనం అయిపోవాలా? ఓట్లేసి గెలిపించుకున్న కాంగ్రెస్ పార్టీ సర్వనాశనమైపోవాలా?
ఉమ్.
దాని క్లారిటీ ఎవరు సర్వనాశనం కావాలి అని కొంచెం బ్రీఫ్గా చిన్ని కృష్ణ గారు చెప్తే ఇంకా బాగుంటుంది.
ఉమ్. ఓకే.
కాకపోతే ఈయన మీద తప్పకుండా తెలంగాణ పోలీసులు, చిక్కడపల్లి పోలీసులు ఈ మీడియాలో మాట్లాడిన వ్యాఖ్యలను తీసుకొని ఇతని మీద కేసులు తప్పకుండా పెడతారు.
ఉమ్.
కాబట్టి మీరు ఎక్కడైనా మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్.
ఈ విఐపీస్ ఏదన్నా అరెస్టుకు సంబంధించినప్పుడు మీరు ఖండించవచ్చు, అరెస్టును అరెస్టును ఖండించవచ్చు, అతను మంచివాడని చెప్పచ్చు, ఇది ప్రభుత్వ చర్య సరిగా లేదనొచ్చు, ఏదైనా చెప్పొచ్చు.
ఉమ్.
కానీ మీరు దూషించొద్దు.
ఉమ్. ఓకే.
ప్రభుత్వాలను కానీ నాయకులను కానీ ప్రభు ప్రభుత్వంలో ఉన్న వివిధ హోదాల్లో ఉన్న వాళ్ళని మీరు దూషించొద్దు. దూషించడం వల్ల మీరు సమస్యలు ఎదుర్కొంటారు.
ఉమ్.
ఈరోజు అల్లు అర్జును తెలిసి చేశాడా, తెలియక చేశాడా, ఏం జరిగిందో కమ్యూనికేషన్ గ్యాప్ తెలియదు.
ఉమ్.
తప్పు జరిగిపోయింది. తప్పు జరిగిన తర్వాత ఆల్ ఎవిడెన్సెస్ ఉన్న తర్వాత తప్పకుండా అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంది.
ఉమ్.
అలాంటి తప్పులు మీరు చెయ్యొద్దు. మీకు అల్లు అర్జున్ అంటే అభిమానం ఉండొచ్చు, అభిమానం ఉంచుకోండి, దాన్ని ఏదైనా విషయాన్ని ఖండించండి, మద్దతు ఇవ్వండి.
ఉమ్.
మీరు మద్దతు ఇస్తూ మీరు ఇటువంటి భాష మాట్లాడితే మళ్ళీ మీరు కేసుల్లో ఇరుక్కునే అవకాశం ఉంటుంది.
కాబట్టి ఆచితూచి మాట్లాడండి.
ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడండి. ఇప్పుడు ఈ చిన్న చిన్ని కృష్ణ గారు ఆయన ఎక్కడున్నారో ఏమో కానీ ఈ విషయాన్ని కూడా పోలీసులు పరిశీలిస్తూ ఉంటారు కూడా.
ఓకే.
ఎందుకంటే ఆల్ ప్లాట్ఫామ్స్ అన్ని మీడియా వాటిల్లో కూడా ఇది వచ్చింది, ప్లే అయింది.
అవును.
ఆయన మాట్లా మీడియాతో మాట్లాడింది.
అవును.
నాకు ఇష్టము అన్నాడు, కాదని ఎవరన్నారు? మీకు ఇష్టమే. మనకిష్టం వచ్చినట్టు పోలీసులు వ్యవస్థ నడవదు కదా, మనకిష్టం వచ్చినట్టు పోలీసులు పనిచేయరు కదా, మనకిష్టం వచ్చినట్టు సమాజంలో మనం ప్రవర్తించకూడదు కదా. అది చిన్ని కృష్ణ గారు కూడా ఒకసారి దాన్ని ఒకసారి రీకలెక్ట్ చేసి నేను తప్పు మాట్లాడానా ఉప్పు మాట్లాడానా అని ఒకసారి పరిశీలించుకొని ఇమ్మీడియట్గా పోలీసులు చర్యలు తీసుకోక ముందే మీరు ప్రభు తెలంగాణ ప్రభుత్వానికి కానీ పోలీసు వ్యవస్థకు కానీ ఒక క్షమాపణ, ఏదో ఆవేశంలో ఆవేదనతో నేను ఇట్లా చెప్పాల్సి వచ్చింది, నా మాటలు వెనక్కి తీసుకుంటున్నాను అని చెబితే కనుక కొంచెం పోలీసులు యాక్షన్ తీసుకోకుండా కేసు నమోదు చేయకుండా ఆగే అవకాశం ఉంది.
Okay, right. Thank you so much sir.
Thank you Priyanka.